మా పూర్వ విద్యార్థులు పోర్ట్ స్కూల్ స్టూడెంట్ తరఫున మేము అందరూ వచ్చాము. అయితే మేము చాలా ఈ స్కూల్లో చదివి పైకి వచ్చిన వాళ్ళు అందరూ ఉన్నాం. మా అందరికి ఒక గ్రూప్ గా తయారు చేసి ఒక తాటి మీద నడిపిస్తున్నారు కొందరు. అయితే ఈ ఈ రోజు ఉమెన్స్ డే సందర్భంగా మమ్మల్ని అందరినీ కలిపి చాలా ఆనందపరిచారు. ఇలాంటి ఆనందం మాకు మేము అందరూ ఉన్నంత కాలం మాకు చాలా ఆనందంగా ఉండాలి, చె- ఇలాగే చెయ్యాలని కోరుకుంటున్నాము. ఇలాంటి ఫ్రెండ్స్ దొరకడం అది మా అదృష్టం. ఇలాంటి స్కూల్లో చదవడం ఇంకా అదృష్టం. దీనికి కారణం అంతా మా టీచర్స్. మమ్మల్ని ఇలా పెం ప్రవర్తించడానికి కారణమైన మా టీచర్స్. సో అందువల్ల ఇలా ఉమెన్స్ డేలు ఇలాంటివన్నీ చేసుకొని మేము చాలా ఆనందంగా ఉంటాము. మా దీనికి కారణమైన మెయిన్ కొందరు ఉన్నారు. వాళ్ళ పేర్లు నాకు అందరికీ తెలియదు. అందులో ఫస్ట్ తెలిసింది నాగేశ్వర అన్నయ్య, అన్నయ్యలు. వీళ్ళు నాకు కొంచెం తెలుసు, వాళ్ళ గురించి చెప్తాను.
అందరికీ నమస్కారం అండి. హ్యాపీ ఉమెన్స్ డే అందరికీ. ఈ రోజు విమెన్స్ డే సందర్భంగా port school old students association ని ఇక్కడ గ్యాదర్ చేయడం జరిగింది. అసోసియేషన్ వాళ్ళు విమెన్ అందరినీ చాలా రెస్పెక్ట్ ఇస్తూ, ఎంతో ఈ ఆర్గనైజేషన్ ఎంతో ఎంతో ముందుకు తీసుకుని వెళ్తూ, ప్రతి ఒక్క విషయంలో కూడా విమెన్ ని ముందుండాలి అని, అలానే అసోసియేషన్ లో కూడా విమెన్ ని చేర్చడం జరుగుతుంది, ఆ, జరిగింది కూడాను. అంటే విమెన్ బాగా ఎంపవర్మెంట్ ఉండాలి అన్న ఉద్దేశంతో పోర్ట్ స్కూల్ అనేది మాకు నైన్టీన్ ఎయిటీ త్రీ బ్యాచెస్ నుంచి టూ థౌజండ్ ఫోర్ బ్యాచెస్ వరకు ఇక్కడ అటెండ్ అయ్యారు. ఇన్ని బ్యాచెస్ అందరినీ కలిపి విమెన్స్ డే చేయడం అనేది అసోసియేషన్ తాలూకా గొప్పతనము. అసోసియేషన్ వారికి ధన్యవాదాలు. Thank you very much.